నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రను గట్లగానిపర్తిలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో ఎమ్మెల్యే జీఎస్ఆర్. అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు. గట్లగానిపర్తిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. శాయంపేట మండలం 4వ తేదీ ఏప్రిల్ 4వ నెల 2025న రాజ్యాంగం విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాలకు పిలుపునిచ్చినట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు అన్నారు. ఈ రోజు శుక్రవారం భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలోని గట్లకానిపర్తి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ముందుగా గ్రామంలోని రైస్ మిల్లు నుండి అంబేద్కర్ కూడలి వరకు పాదయాత్ర చేరుకున్నారు. అనంతరం అక్కడ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన దేశ రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగం విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యమని ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు వైనానా విజయ్ కుమార్ స్వామి, మాజీ సర్పంచ్ మార్క్ చైర్మన్ బుజ్జన్న, బత్తని రజని, సత్యం, మాజీ ఎంపీటీసీ శాయంపేట మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, బొమ్మకంటి చంద్రమౌళి, గ్రామాధ్యక్షుడు శాయంపేట మాజీ ఎంపీపీ చంద్రబాబు.
ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబంగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా, అదేవిధంగా ఖార్గే గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక ప్రజా సంక్షేమ పథకాలు కూడా కొనసాగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ప్రజలకున్న సమస్యలు కూడా తెలుసుకొని సమస్యలు తీర్చడానికి ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమము అత్యంత ప్రాధాన్యత కూడుకున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రామును మరి నియోజకవర్గ స్థాయిలో అందరూ కూడా విజయవంతం చేయాలని, ప్రతి కార్యకర్త కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా సంక్షేమ పథకాలను కూడా ప్రజలకు వివరించి నెహ్రూ చేసినటువంటి చరిత్ర, ఇందిరాగాంధీ ఈ దేశం కొరకు మరి 20 సూత్రాల పథకాన్ని పెట్టి ప్రభుత్వ భూములు పేదలకు పట్టాలు ఇప్పించి, ప్రైవేట్ బ్యాంకులను వాణిజ్య బ్యాంకులు చేసి, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఓటు హక్కును కల్పించి, కంపెనీకరణ తీసుకొచ్చి, సెల్ సిస్టాన్ని తీసుకొచ్చి, ఈరోజు ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చిన వ్యక్తులు ఇద్దరు కూడా ఒక హంతకుల చేతుల్లో ప్రాణాలు బలిగొని దేశం కొరకు త్యాగం చేసిన కుటుంబం గురించి, రాహుల్ గాంధీ రెండుసార్లు ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ అవకాశం ఇచ్చి వదులుకున్నటువంటి వ్యక్తి గురించి చెప్పి, రాబోయే రోజుల్లో 2029 నాటికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే దిశలో, అదేవిధంగా మోడీ కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను ఇవ్వకపోవడం, 22 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా, జీఎస్టీ పేరుతో ఈరోజు ప్రజలను మోసం చేసి రైతులు వేసుకునేటువంటి బట్టలు కానీ, రైతులు వాడుకునే ఎరువుల మీద కానీ, అదేవిధంగా హోటల్లో బువ్వ తిన్నా, హాస్పిటల్లో బిల్లు కట్టినా, చెప్పులు కొనుక్కున్నా, బొట్టు బిల్ల పెట్టుకున్నా, సబ్బులు కొన్నా జీఎస్టీ పన్నులేసి ప్రజల మీద భారం మోపుతూ కులం పేరుతో, మతం పేరుతో ఈరోజు 3 సార్లు లబ్ధి పొంది రాష్ట్రాలను కూలగొడుతూ అధికార అహంకారంతో కొనసాగుతున్నారు. కనుక ఈ ఏదైతే ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే ఈ యొక్క మోడీ విధానాలను ప్రజలకు తెలియజేసే కొరకే ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో ఈ భాగంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.